Jogulamba Gadwal జిల్లా Alampur mandal Bukkapuram గ్రామంలో వర్షంతో చిన్న మద్దిలేటి కుటుంబం నివాస గృహం కూలిపోయింది. ఈ ఘటనతో కుటుంబ సభ్యులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి కొత్త ఇల్లు మంజూరు చేయాలని భారతీయ BC సంఘం జిల్లా అధ్యక్షుడు Gongolla Eshwar డిమాండ్ చేశారు. గ్రామంలోని పరిస్థితిని స్వయంగా పరిశీలించిన ఆయన బాధితులను పరామర్శించి సాంత్వన తెలిపారు. వర్షాల వల్ల ఇల్లు కూలి ఆస్తి నష్టం జరిగినప్పటికీ అదృష్టవశాత్తు ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. బాధిత కుటుంబానికి తక్షణ ఆర్థిక సాయం, తాత్కాలిక నివాసం కల్పించాలన్నారు. బీసీ సంఘం మండల అధ్యక్షుడు మధు, జిల్లా కార్యదర్శి ప్రవీణ్ కుమార్, ఆంజనేయులు తదితరులు కూడా బాధిత కుటుంబానికి మద్దతుగా నిలబడ్డారు. ప్రజల కష్ట సుఖాలను అర్థం చేసుకుని తక్షణ సాయం అందించడం ప్రభుత్వ బాధ్యత అని వారు పేర్కొన్నారు. బుక్కాపురం గ్రామస్తులు ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుతున్నారు.
నమస్తే. మరి ఈరోజు పడిన వర్షానికి బుక్కాపురం గ్రామంలో 1 గంట సమయంలో తీరు విరిగి మరి పడ్డది. దాదాపు ఇది చాలా ప్రమాద స్థితిలో ఉంది ఇల్లు. మరి ప్రభుత్వం ఇందిరమ్మ ఇంటికి అప్లై చేసినప్పటికీ కూడా నిజంగా లబ్ధిదారునికి చెందకుండా మరి వేరే వాళ్లకు ఇల్లు కేటాయించడం జరిగింది. మరి ప్రస్తుతం ఈ పెద్ద ఆయన వాళ్ళ భార్య నైటు ఇక్కడే ఉన్నారు. కొంత తుట్టిలో ప్రమాదం తప్పించుకున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో, నిజంగా ఇల్లు ఎవరికి కావాలనో వాళ్ళకే ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లను కేటాయించాలని చెప్పేసి భారతీయ BC సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. జై హింద్, జై భారత్.